D eight news స్వాగతం. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం tdp ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు ఆదేశాల మేరకు దోర్నాల మేజర్ పంచాయతీ ABM పాలెంలో గ్రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న NTR భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని దోర్నాల మండలం కన్వీనర్ షేక్ మాబు నిర్వహించారు. ఈ సందర్భంగా లబ్ధిదారుల ఇంటి ఇంటికి వెళ్లి పింఛన్లను అధికారులు, నాయకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు షేక్ మాబు, జడి లక్ష్మయ్య, చంటి చెంచయ్య మరియు నాయకులు పాల్గొన్నారు.
పేదల సేవలో NTR భరోసా ప్రతి నెల ఒకటే తేదీన నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణంలో రాష్ట్రమంతా జరుపుకోవడం మనకు తెలిసిందే. మరీ ముఖ్యంగా మనము ప్రభుత్వ మన రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగస్తుల జీతాల కంటే ముందు నిరుపేదలైనటువంటి జీవనం సాగించేటటువంటి వ్యక్తులకు ఉదయం తెల్లారేసరికి పెన్షన్లు ఇవ్వడము, అంతేకాకుండా ఒక్క రోజులో హండ్రెడ్ పర్సెంట్ గతంలో ఉన్నటువంటి వాత వాలంటీర్లు ప్రహసనంలాగా ఒక పది రోజులు పదిహేను రోజులు అట్లా పెన్షన్లు పంపేవాళ్ళు పంచేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ విధంగా కాకుండా ఒక రోజులో సాయంత్రం ఏడు గంటల కల్లా హండ్రెడ్ పర్సెంట్ పంచుతూ వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు చూడటం అనేది చంద్రబాబు నాయుడు గారు ధ్యేయంగా పెట్టుకున్నారు. మరీ ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఇంకా కొత్త పెన్షన్లు ఇచ్చి ఇంకా పేదలకు జీవన దారిద్ర్య రేఖకు దిగువ నుంచి వారిని పైకి తీసుకుని వచ్చే చర్యల్లో భాగంగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.